హాయ్ ఏఐ అనేక సమస్యలకు కృత్రిమ మేధతో పరిష్కారం. నగరంలో పెరుగుతున్న స్టార్టప్ ట్రెండ్స్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
david warner పేరు చెప్పగానే ఎవరికైనా గుర్తొచ్చేది క్రికెటర్ అని. మనోళ్ళని అడిగితే మాత్రం క్రికెటర్ కమ్ యాక్టర్ అని అంటారు. ఎందుకంటే లాక్డౌన్ ముందు వార్నర్కి తెలిసిందల్లా క్రికెట్. కానీ కరోనా వల్ల ఇంట్లో ఉండేసరికి టిక్ టాక్లో భార్యతో కలిసి రీల్స్ చేశాడు. వాటిలో తెలుగు పాటలు బోలెడు. అలా ఊహించని క్రేజ్ తెచ్చుకున్నాడు. మరీ ముఖ్యంగా పుష్పలో అల్లు అర్జున్ను ఇమిటేట్ చేయడం డేవిడ్ వార్నర్కి చాలా ఇష్టం. ఐపీఎల్ మిగతా మ్యాచ్ల్లో గ్రౌండ్లో ఫీల్డింగ్ చేస్తూ శ్రీవల్లి పాటలోని స్టెప్ ఎన్నిసార్లు వేసుంటాడో లెక్కే లేదు. అలా రీల్స్ పుణ్యమా అని కొన్నాళ్ల క్రితం ఏకంగా రాజమౌళితో కలిసి ఓ యాడ్లో కనిపించాడు. అందులో వార్నర్ తన యాక్టింగ్తో తెగ నవ్వించేశాడు. ఇక పుష్ప ఇమిటేషన్కి ఫిదా అయిపోయిన తెలుగు మూవీ లవర్ సీక్వెల్లో ఇతనికి సినిమాలో చిన్న పాత్ర అయినా ఇవ్వాలని డైరెక్టర్ Sukumar ని ఎప్పటి నుంచో సోషల్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూనే ఉంటారు. మరి అది నిజమైందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు వార్నర్ యాక్టింగ్ చేస్తూ కనిపించాడు. మెల్బోర్న్లో తాజాగా వార్నర్ హెలికాప్టర్ నుంచి దిగి గన్ పట్టుకొని నడుస్తున్న ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇదంతా కూడా ఓ భారతీయ సినిమా కోసమని మాట్లాడుకుంటున్నారు. అయితే అది పుష్ప టూ కోసమైతే బాగుండు అని బన్నీ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఒకవేళ ఇది నిజమైతే గనక రచ్చ రచ్చే.